నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం బాణాపురం గ్రామంలో CPM సీనియర్ నాయకులు కామ్రేడ్ గండ్లూరి కిషన్ రావు, పాలేరు మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ బాజీ హనుమంతు మరియు CPM సీనియర్ నాయకుడు కామ్రేడ్ మొక్కా చిన్న నర్సయ్య గార్ల విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా CPM కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం, CPM Telangana రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతినేని సుదర్శన్, బండి రమేష్, ఖమ్మం జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు, మధిరా డివిజన్ కార్యదర్శి మడుపల్లి గోపాలరావు, ముదిగొండ మండల కార్యదర్శి బొట్టు పురుషోత్తం, CPM గ్రామ నాయకులు పాల్వాయి పాండురంగారావు, పాండ్రకోల రాంబాబు, చింతకాయల రామారావు, తేజావత్ వెంకటేశ్వర్లు, ఎంసి రవి తదితరులు పాల్గొనడం జరిగింది.
కామ్రేడ్ పొన్నం వెంకటేశ్వరరావు గారు, ఎం సుబ్బారావు గారు, చింతల చెరువు కోటేశ్వరరావు గారు, రాయల వెంకటేశ్వరరావు గారు, అమరుల కుటుంబ సభ్యులు వేదికపై ఉన్న దామోదర్ గారు, జాలావత్ గారు, పార్టీ మండల కార్యదర్శి పురుషోత్తం గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న బాణాపురం మరియు పరిసర గ్రామాల పార్టీ నాయకత్వం, సోదరి సోదరులు, పెద్దలు, కామ్రేడ్స్ అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రానికే వన్నె తెచ్చినటువంటి నాయకత్వం అయినటువంటి ఈ గ్రామ ముద్దు బిడ్డలు గండ్లూరి కిషన్ రావు గారు, బాజీ హనుమంత్ గారు, మొక్క చిన్ననర్సయ్య గారు, ఇంకా మనం అమరవీరుల స్తూపాన్ని ఆవిష్కరించుకున్నాం. ఆ అమరవీరులందరినీ నాయకుడు గండ్లూరి కిషన్ రావు గారు తాను ఇవ్వాలి కూలి తన భూమి మీద, నేను ఇవ్వడం కాదు, అందరూ ఇవ్వాలి, నేను ఇస్తాను, అందరూ ఇవ్వాలి. ఎంత ఎవరు ఎంత ఈ గ్రామమే కాదు ఈ మండలం ముదిగొండ అని అంటే పోరాటాల కొండ ముదిగొండ. ఎందుకు వచ్చింది ముదిగొండకి పేరు? ఎందుకు వచ్చింది పోరాటాల కొండ అని ఎందుకు వచ్చింది? పునాది పడింది కిషన్ రావు గారి కాలంలో. తమ రుధిరాన్ని రక్తాన్ని ధారపోశారు. డెబ్బై ఆరులో అంతకంటే ముందే ఆయన పార్టీ జెండా పట్టారు. కమ్యూనిస్టు కమ్యూనిస్టుగా జీవించాలి. కమ్యూనిస్టుగా జీవించడం అనంటే ఇతర పార్టీలు ఏమనుకోవద్దు, ఒక వాస్తవం కాబట్టి చెప్తా ఉన్నా. మిగిలిన పార్టీలలో పనిచేయడం వేరు, కమ్యూనిస్ట్ పార్టీలో ప్రత్యేకించి కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్లో సిపిఎం పార్టీలో పనిచేయడం వేరు. నువ్వు సిపిఎం పార్టీలో పనిచేస్తున్నావంటే నువ్వు ప్రజల కోసమే పనిచేయాలి, నీ కోసం పనిచేసుకోకూడదు. నీ కుటుంబమే కాదు, నీ తోటి కుటుంబాలు ఉన్నాయి, నీ గ్రామం ఉంది, నీ గ్రామమే కాదు పక్క గ్రామం ఉంది, పక్క గ్రామమే కాదు పక్క మండలం ఉంది, పక్క జిల్లా ఉంది, ఈ దేశం ఉంది. ఈ దేశంలో మహనీయుడు కారల్ మార్క్స్ ఆనాడు ఎవరినైతే ఏకమై ఎర్రజెండా పట్టి పోరాడమని చెప్పేసి పిలిపించాడో, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ప్రపంచ కష్టజీవులారా ఏకం కండి, పోరాడండి, పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలు తప్ప అని చెప్పి ఆయన ఏనాడైతే ఆ పిలిపించాడో, కమ్యూనిస్టుగా ఉంటే ఆ పని చేయాలి, కష్టజీవుల్ని ఏకం చేయాలి, శ్రమజీవుల్ని ఏకం చేయాలి, వాళ్ళని సంఘటితం చేసి వాళ్ళ మీద సాగుతా ఉన్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా పోరాడాలి. అంటే కమ్యూనిస్ట్ అనేవాడు దోపిడీకి వ్యతిరేకంగా నిలబడాలి, అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడాలి. కమ్యూనిస్ట్ అనేవాడు అంటే వర్గ పరిభాషలో చెప్ప ఈ పోరాటం కోసమే, ఈ ప్రజల కోసమే సమ్మితే ఏమవుతుంది అని చెప్పేసి భావించాడు. మనం జరిగితే ఇక్కడికి వచ్చాను. ఆ సభలో హనుమంత్ గారు కూడా పాల్గొన్నారు, బాజీ హనుమంత్ గారు. కమ్యూనిస్ట్ అనేవాడు చేయాల్సిన రెండో పని కిషన్ రావు గారు ఎలా చేశాడో చెప్పాడు. ఒకటి వర్గ పోరాటం చేయాలి, రెండోది సామాజిక ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి. బాజీ హనుమంత్ గారు ఆ రోజు చెప్పింది ఏమిటి అని అంటే వాళ్ళు ఈరోజు ప్రదర్శనలో కూడా పాల్గొన్నారు మన కామ్రేడ్స్, వాళ్ళు చాలామంది ఉన్నారు. కిషన్ రావు గారు సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. ఆచారాలు సాంప్రదాయాలు ఎంత బలంగా ఆ కుటుంబాలు అనుసరిస్తాయో అందరికీ తెలిసిందే. కిషన్ రావు గారిని, హనుమంత్ గారిని అందరినీ కలిపి పోలీసులు ఒక్క సెల్లోనే దోసేశారు. పోలీసులు విపరీతంగా దెబ్బలు కొట్టారు. పోలీసు దెబ్బలు తిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. పోలీసు దెబ్బలు తిన్న తర్వాత బాగా నిద్రపడుతుంది కొంతకాలానికి.
ఏం అర్థం?
కిషన్ రావు గారితో పాటు ఉన్నటువంటి దళితుల కాళ్ళు కిషన్ రావు గారి మీద పడ్డాయి. వాళ్ళ సోదరుడు కిషన్ రావు గారిని పరామర్శించడానికి పోయాడు. హనుమంత్ గారు చెప్పిన మాట ఇది, బాజీ హనుమంత్ గారు చెప్పిన మాట. పరామర్శించడానికి వచ్చేపాటికి వాళ్ళ కాళ్ళు ఈయన మీద పడున్నాయి. అందరూ కలేసి మెలేసి ఆ దెబ్బల తాకిడికి రెండు రోజుల పాటు బాధ అనుభవించి తీవ్రమైనటువంటి ఇదిలో ఉన్నారు. ఈయన పోయేపాటికి లేపితే అందరూ లేచారు. పక్కన ఉన్న తోటి వాళ్ళు కూడా అయ్యో కిషన్ రావు గారి మీద కాళ్ళు వేసామే అని చెప్పేసి అని అనుకుంటున్నారు. వాళ్ళ సోదరుడు కిషన్ రావు గారిని, ఏమిరా మన కుటుంబం ఏమిటి, మనం ఎక్కడ ఉండాల్సిన వాళ్ళం, వాళ్ళ కుటుంబాలు ఏమిటి, మాలా మాదిగలు వాళ్ళతోని కలిసి నువ్వు పోరాటాలని ఆరాటపడి కూలి పోరాటమని భూమి పోరాటమని ఇవన్నీ చేసి కేసుల్లో ఇరుక్కొని, మనం కేసుల్లో ఇరుక్కునే వాళ్ళమా? మన కుటుంబాలకి ఆ రకమైనటువంటిది ఎప్పుడన్నా ఉందా? తీరా నేను వస్తే చూడటానికి వాళ్ళ కాళ్ళు నీ మీదేసి ఉంటే ఎలా ప్రాయశ్చిత్తం అయిపోవాలి మనము, మన కులం ఏమిటి, మన కుటుంబం ఏమిటి, మన గౌరవం ఏమిటి అని చెప్పేసి మాట్లాడితే కిషన్ రావు గారు అన్నారట, అన్నా నువ్వు మాట్లాడిన దాంట్లో మనం ఎలా ప్రాయశ్చిత్తం కావాలి అని చెప్పేసి అన్నావు. తరతరాలుగా మనువాదాన్ని ఆచరిస్తూ మనం ఈ మాలల మీద మాలికల మాదిగల మీద నెత్తిన చెయ్యి పెట్టి కాళ్ళు పెట్టి అణచివేస్తా ఉంది మన జాతి. ఎలా ప్రాయశ్చిత్తం కావాలంటే ఇవాళ నా సోదరులు హనుమంత్ గారు, నా సోదరులు మలకయ్య గారు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు నా మీద కాళ్ళేశారు, అలా ప్రాయశ్చిత్తం చేసుకుందాం మనం మన కులాన్ని, అలా ముందుకు పోదామని చెప్పేసి అని చెప్పారు. ఎంత ధైర్యమైన సామాజిక పంధ.
నర్సయ్య గారు చనిపోయి యాభై ఆరు సంవత్సరాలు, అదేవిధంగా బాజీ హనుమంతు గారు చనిపోయి పద్దెనిమిది సంవత్సరాలు కావస్తుంది. అయినా యాభై యాభై సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఈరోజు కూడా వారి మీద ఉన్నటువంటి విశ్వాసం ప్రజలకి ఒక దేవుళ్ళగా మన గ్రామంలో భావించుకోవటం అంటే వారు చేసిన త్యాగాల ఫలితమే మనం ఈరోజు కార్యక్రమం. ఈరోజు ఈ విగ్రహాల ఆవిష్కరణ సందర్భంలో కొన్ని విషయాలు గుర్తొస్తున్నాయి. మేము ఇంత పెద్ద మొదట మేము ఒక గండ్లూరి గారి విగ్రహాన్ని వేస్తే సరిపోతుందనేది ఆలోచనతోటి ముందు దిగితే, తర్వాత వరుసన హనుమంతు గారి విగ్రహం వేస్తామని వాళ్ళు రావటం, అదేవిధంగా ముక్కా నరసయ్య కుటుంబం మేము విగ్రహం వేస్తామంటాం రావటం చాలా సంతోషం. సరే, ఏదైనప్పుడు అది ఒక పెద్ద కార్యక్రమం తీసుకున్నప్పుడు మేము ప్రజల దగ్గరికి వెళ్ళాలా, అసలు వీళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవాలా, ఇంటింటికి వెళ్ళాలా, కాలనీలో ఎక్కడైతే ప్రజలు దేవుడిగా భావిస్తున్నారో ఆ ప్రజల వద్దకు వెళ్ళాలనే ఉద్దేశంతో వెళితే నాకు మొత్తం చెప్పాలంటే చాలా టైం పట్టింది. కానీ ఒక అతను ఎంగల ఎర్రయ్య, మేము ఇట్లా కిషన్ రావు గారికి విగ్రహం వేస్తున్నామని ఇంటి ముందుకు ఇట్లా వస్తుంటే ఇంట్లో పోయి ఐదు వందల రూపాయల నోటు తీసుకొచ్చి తీసుకోండి, నేను గండ్లూరు కిషన్ రావు గారికి ఐదు వందల రూపాయలు ఇస్తాను, విగ్రహానికి నా వంతు ఉండాలనేదాన్ని. అంత విశ్వాసం అంటే ప్రజలు మరుపులేని విశేషం. బా కిషన్ రావు గారు ఇందాక చెప్పినటువంటి అనేక పోరాటాలు ఈ ప్రాంతంలో, ఈ గ్రామంలో పోవాలంటే పొలాలు కరెక్ట్గా ఉండాలనేది కొలత ఒకటి పెట్టడం జరిగింది. వేరుశనగకాయ పంట ప్రధాన అంశం. ఆ పంటని కొట్టడానికి కూలీలు పీకి కొట్టడానికి వస్తే పెద్ద పెద్ద పదహారు మానికల డబ్బా అయితేనే డబ్బా, కానీ ఇరవై మానికల డబ్బాలు, ఇరవై ఐదు మానికల డబ్బాతో కూడా కొలిసేటటువంటి పరిస్థితిని ఈ ఐదు ఆరు. అదేవిధంగా ఆనాడు పాలేర్లకి మరీ తక్కువ వేతనాలు ఉండేవి. ఆ వేతనాలన్నింటినీ కూడా సరైన వేతనం ఉండాలా, కనీసం తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు పేదవాడి సౌకర్యం కొరకు పాలేర్ల జీతాలు కూడా సంఘాలు ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో వర్గ పోరాటాన్ని పేద ప్రజల తరఫున ఉవ్వెత్తిన ఉద్యమాన్ని లేపినటువంటి పరిస్థితుల్లోనే వారు మా వద్దకి మిమ్మల్ని పంపించారు, మిమ్మల్ని మంచివాడిగా తయారు చేస్తారనే ఉద్దేశంతో పంపిస్తే మీరు బీడీలు, సిగరెట్లు తాగడం, తాగుడు ఇటువంటి చేస్తే నా కాడికి పంపరు, అది కరెక్ట్ కాదు అని అనేవాడు. సరే, ఈ విగ్రహాలు వేయాలనే వచ్చే ఉద్దేశం వచ్చినప్పుడు నేను సంతోషించింది ఏంటంటే, ఫస్ట్ మేము వర్ధంతులు జరిపి ఇట్లా బయటకు వస్తున్నాం. వట్టికోటి వెంకటేశ్వర గారు ఒక మాట అన్నాడు, రంగారావు గారు మీరు విగ్రహాలు వేస్తారా లేకపోతే నన్ను ప్రోత్సహించ నన్ను నేను ప్రోత్సహిస్తున్నా, మీరు వేయండి, నేను ఒక లక్ష రూపాయలు ఇస్తున్నానని వారు అక్కడికక్కడ చెప్పడం జరిగింది.
మా అమ్మగారు మరి అప్పుడు కేసుల్లో గొడవలో నన్ను కూడా రెమ్మడ పెట్టుకొని పోయేదట. మా అమ్మకి కిషన్ రావు గారు ఏ జెండా అయితే అందించాడో అదే జెండా మా అమ్మగారు నాకు అందించింది. ఆ స్ఫూర్తితో నేను ఈ పార్టీలో కొనసాగుతూ నేను ఈ పార్టీ పనిచేస్తూ వచ్చాను. ఆ విధంగా అంతటి చక్కటి నాయకుడు, క్రమశిక్షణ కార్యదర్శి, మరి ప్రజల్లో నిలబడిపోయినటువంటి మనిషిని మేము రాబోయే యువతరానికి తరతరాలు చూపించాలని ఒక సంకల్పంతో బాణాపురంలో మరి రంగారావు గారు, నేను, రాంబాబు, మా శాఖ సభ్యులు, మరి పార్టీ సానుభూతి పరులు అందరం కూడా కూర్చొని మాట్లాడేటప్పుడు సరే మాతో పాటు కలిసి మరి వట్టికూటి వెంకటేశ్వర్లు గారు కూడా మీ నేనున్నాను, మరి మీరే కాదు మేము కూడా ఉన్నామని వాళ్ళు ఒక చేయేశారు. ఆ విధంగానే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి పెట్టేటప్పుడు మరి ముక్క నరసయ్య గారి కుటుంబ సభ్యులు కూడా మా విగ్రహానికి మేము ఇస్తాం, మేము ఉన్నాం అని చెప్పి వారు బాజీ హనుమంత గారి తరపున వారి కుమారుడు మరి దామోదర గారు కూడా సహాయ సహకారం అందిస్తే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఈ విధంగా మేము చేయటానికి బాణాపురం పార్టీ ముందుకొచ్చింది కనుక వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని సరే ఇక్కడ ఉన్నటువంటి అమరులు మరి ఒక ఇరవై పాతిక మంది దొరవారి పక్కన కష్టపడి పనిచేసేటువంటి అమరులు ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా మరి ఇప్పుడు మరి ముక్క నరసయ్య గారు కానివ్వండి.